మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఈ మేలు మీకు వీడియోలో తెలియజేస్తాను. ఎంతో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగిందా ఏమని వీడియోలో మాట్లాడుతున్నాం. అలాగే నేటితో పోల్చుకుంటే వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఏమి ఎలా మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు జన వేలంపాటలు ఏం రేట్లు ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే వేలంపాట్లు ఒక పది ఇరవై ముప్పై కొంచెం అటు ఇటుగానే మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లు మీడియాలు మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి ఎలా మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ప్రస్తుతానికి టాప్ రేట్ అయితే మూడు వందలు, మూడు ఇరవై, మూడు ముప్పై ఇలా అయితే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందల ఇరవై రూపాయలు కట్టిన ఇంకా రెండు ముప్పై ఇంకా రెండు నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మూడు వందలు పది ఇరవై ముప్పై ఇలా అయితే క్లాస్ అయితే వెళ్తుంది. మిక్సింగ్లు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి నూట యాభై రూపాయలు కాటన్ ఇంకా రెండు ముప్పై రూపాయల వరకు ప్రస్తుతానికైతే మీడియాలు అయితే వెళ్తున్నాయి. ఇంక మిక్సింగ్లు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు రూపాయల వరకు మిక్సింగ్లు అయితే వెళ్తున్నాయి. So as of now super top in Anantapur tomato market three thirty rupees. अभी तक तीन सौ तीस रुपये तक चल रहा है అనంతపురం టమోటో మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇదే అప్డేట్. ఈ తర్వాత పెరిగితే పది ఇరవై రూపాయలు పెరగచ్చా లేదా అంతకుమించి పెరగచ్చా అని చూడాలి. సో ప్రస్తుతానికైతే మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు టాపు. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందల ముప్పై రూపాయలు కట్టిన ఇంకా మూడు ముప్పై రూపాయల వరకు ప్రస్తుతానికి క్లాస్ అయితే వెళ్తూ ఉంది. ఈ తర్వాత ఆయన పేరైతే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. కేవలం గోల్డ్ అండ్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయి ఏమి అని చూడాలి. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి ఇంకా నందక కాయ సైజులకి భూవరం ఇది వేరే వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.